మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి మీకు వందనములు దేవా. నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నీ వాక్యపు లోతుల్లోనికి మమ్మల్ని నడిపించి మా జీవితాలను సరిచేయమని, మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, మొదట మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి పొందేలా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కానీ దానికి మనమేం చేయాలి అని చూసినట్లయితే పై భాగంలో ఐదు ఆరు వచనాలను ధ్యానిస్తే తెలుస్తుంది. మొదటగా మనము జాగ్రత్తగా దేవుణ్ణి వెదికే వారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదికే వారముగా మనం ఉంటే సమస్తము మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. రెండవదిగా సర్వశక్తులకు దేవుణ్ణి బతిమాలుకునే వారముగా మనం ఉండాలి. దేవుడు తానేర్పరచుకున్న వారు దీవారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా న్యాయము తీర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి విసుగక నిత్యము ప్రార్థించే వారముగా, ప్రార్థనలో దేవుణ్ణి గోజాడే వారముగా మనము ఉండాలి. మూడవదిగా పవిత్రులమై ఉండాలి. మన పాపములను దేవుని యొద్ద ఒప్పుకుంటే ఆయన మన పాప దోషమునంతటిని పరిహరించి మనల్ని పవిత్రపరుస్తాడు. నాలుగవదిగా దేవుని దృష్టికి యథార్థవంతులమై ఉండాలి. దేవుడు యథార్థవంతులకు మేలు చేయక మానడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇవన్నీ మన జీవితంలో మనము కలిగి ఉంటే అప్పుడు దేవుడు మన యందు శ్రద్ధ నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలమును వర్ధిల్లజేస్తాడు. ప్రియ దైవజనమా, దేవుడు మన యందు శ్రద్ధ నిలిపితే మన జీవితము మొదట మన స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు అది మహాభివృద్ధి చెందుతుంది. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది వ్యక్తులు ఈ రీతిగా మనకు తారసపడతారు. వారి జీవితాల పట్ల దేవుడు శ్రద్ధ నిలిపినప్పుడు వారి ఆరంభములో వారి స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు వారు మహాభివృద్ధి పొందినట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినం ఈ వాక్యము ద్వారా ప్రభువు నీ హృదయాన్ని సంధిస్తూ ఉంటే ఏ విషయములో ఏ స్థితిలో కొద్దిగా నీవున్నావు అని ఈ సంవత్సరం ఆదిలో నీవు చింతిస్తూ ఉంటే దేవుడు వాక్యము ద్వారా మాట్లాడినట్లు మన జీవితంలో అటువంటి ఆత్మీయ గుణాలను కలిగి ఉంటే నీ జీవితం పట్ల దేవుడు శ్రద్ధ నిలిపి నీ స్థితిని మహాభివృద్ధి చెందించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు దేవుని జాగ్రత్తగా వెదకి ఆయన్ని బతిమాలుకొని ఆయన దృష్టిలో పవిత్రునిగా, పవిత్రురాలిగా, యథార్థవంతునిగా, యథార్థవంతురాలిగా జీవించడానికి ఇష్టపడుతున్నావా? అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, ఈ వాక్యము వింటున్న ప్రతి వారి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే వారి స్థితి కొద్దిగా ఉన్నదని ఏ ఏ విషయములలో దిగులు చెందుతూ ఈ వాక్యము వింటూ ఉన్నారో అటు వారి జీవితాలలో నాయన నిన్ను జాగ్రత్తగా వెదికి నిన్ను బతిమాలుకుని నీ దృష్టి ఎదుట పవిత్రులుగా, యథార్థవంతులుగా ఉండి నీవు వారి పట్ల శ్రద్ధ నిలిపేలాగా నీ కృప వారి పట్ల కృమ్మరించమని, వారి జీవితంలో ఉన్న ఆ కొద్ది స్థితిని మహాభివృద్ధి చెందించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.